అందరికీ నమస్తే. ఈ వీడియో ఏమి అంటే మార్నింగ్, ఫ్రైడే మార్నింగ్ టిఫిన్ ఏమి చూడండి. టమాటో బాతు వాళ్ళకి ఇస్తా ఉన్నాను. ಇಲ್ಲಿ ನೋಡು ಎಷ್ಟು ಬೇಕು ಅಂತ.
మన ఛానల్లో కావిడి పండుగ వీడియోలంతా ఉండాయండి.
కావాలంటే తిరిగి వేయించుకున్నా.
వస్తా, తినండి. తినండి.
తాత అడిగి ఏమైంది?
ఏం తాత, ఏం నాష్టా? టమాటా బాతు, చట్నీ.
చట్నీ.
టమాటా బాతు, ఉడుకుడుకు చట్నీ.
ఆ గాయాలు మేలైందా? గాయాలు మేలైందా? తగ్గిందా? నొప్పి తగ్గిందా? పూసుకుంటివా ఆయింట్మెంట్? పూసుకుంటివా? పూసుకోనల్లా. తిను. తాత చూడండి ఫ్రెండ్స్, విభూతి అంతా పెట్టుకొని కొంచెం నీట్గా అయిండాడు.
<laughs> చూడండి, తాత ఇప్పుడైతే క్లీన్‌గా ఉండారు చూడండి.
తాత కొంచెం నవ్వు మూతి రావాలి అంతే ఫ్రెండ్స్. కొంచెం నవ్వు మూతి వచ్చి కృతజ్ఞత భావం ఉంటే చాలు తాత దగ్గర. అది లేదు ఆయనకి, అదేమో రూఢినే లేదు ఆయనకి వచ్చేసిందే. మేము చెప్పిస్తా ఉంటాము, నేర్చుకుంటాడు. తిను బా, తినండి.
తినండి, తినండి.
ಮಾಡ್ತೀನಿ, తిను. తిను, తినండి.
అత్తమ్మ, రుద్రాక్షలంతా ఎప్పుడెప్పుడు పంపించే అత్తమ్మ?
ఈ పొద్దు ఇంకా పోస్ట్ చేస్తాము. రుద్రాక్షలంతా ఈ పొద్దు ఇంకా పోస్ట్ చేస్తాము ఫ్రెండ్స్. ఈ పొద్దు అంతా అడ్రస్లు రైట్ చేసి ఎవరెవరు పంపించినాము అని వీడియోలో చెప్తా ఉంటాము. అందరిది పంపిస్తాము. ఈ పొద్దు వచ్చేసి చిన్నోళ్ళంతా రెడీ చేస్తారు దాన్ని.
అది ప్యాక్ చేసేటప్పుడు వీడియో కూడా
ప్యాక్ చేసేటప్పుడు వీడియో కూడా తీసుకుంటాము మేము. కొంచెం ఫ్రీ కావాల్సిందే కదా, ఈ పొద్దు ఇంకా రెడీ చేస్తాము అంతాను. అందరికీ వస్తుంది, కొంచెం లేట్ అయినా అందరికీ వస్తుంది ఫ్రెండ్స్. ఎవరెవరు అడిగినారో అందరికీ ఖచ్చితంగా పంపిస్తాము. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి.
రిసీవ్ చేసుకున్న తక్షణము వాళ్ళని ఒక మెసేజ్
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friend. Receive చేసుకున్న తక్షణము మీరు కూడా ఒక మెసేజ్ పెట్టండి, మాకు రిసీవ్ అయింది తీసుకోండి అని చెప్పేసి మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్, అందరికీ వస్తుంది.
వాట్సాప్ మెసేజ్ అత్తమ్మ.
వాట్సాప్.
లేదు, కింద కూడా పెట్టేయండి, వీడియోస్ కింద కూడా పెట్టేయండి.
వీడియోస్ కింద పెట్టండి, కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్.
వీడియోస్ కింద కూడా పెట్టండి. ఇది ఎంత పెట్టండి.
ఎట్లుంది తాత రైస్? బాగుందా? సూపరా?
టమాటా బాతు చట్నీ.
ಏನ್ ಬೇಕಜ್ಜಿ? ಚಟ್ನಿ. ಚಟ್ನಿ ಅಂತ ನೋಟ್ ಹಾಕು ಅಜ್ಜಿ ಕೂಡ.
అవునా?
ಅಣ್ಣಯ್ಯ ಕೇಳ್ತೀಯಾ?
ನಮ್ಮ ಅಣ್ಣ ದೊಡ್ಡಣ್ಣ.
దొడ్డన్న.
ಮಕ್ಕಮ್ಮ. ಸಾಕು.